శ్రీశ్రీశ్రీ చీర్యాల లక్ష్మీ నృసింహస్వామి దేవస్థానంలో షాడోష 16వ వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సర చైత్ర బహుళ దశమి అనగా మే 3, 2024 శుక్రవారం నుండి మే 6, 2024 చైత్ర బహుళ త్రయోదశి సోమవారం వరకు శ్రీ చీర్యాల లక్ష్మీ నృసింహస్వామి వారి షోడోష వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా కనుల పండుగగా నిర్వహించ తలపెట్టినారు. ఇట్టి బ్రహ్మోత్సవాలలో పాల్గొనదలిచిన భక్తులు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9959368685 మరియు 9346253776, 8978022256 మరియు 9849601219.